జిల్లా ఏ కొండూరు మండలం రామచంద్రపురం గ్రామంలో ఎరుకలకు అని చెందిన బాలికపై అత్యాచార యత్నం చేసిన నిందితుని వెంటనే అరెస్ట్ చేయాలని బాధితురాలకి వెంటనే న్యాయం చేయాలని పోలీస్ స్టేషన్ వద్దనే ఇచ్చారు బాధితురాల కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు అండగా ఉంటానని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కోలికపూడి శ్రీనివాసరావు బాధితులకు భరోసా ఇచ్చారు

అదొక పిచ్చాజే అందా నేను చెబుతాను. నేను అందరం ఇక్కడ కూర్చున్నాం. ఫైన్ పోటెం ఆ కుట్టిన వాళ్ళని వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నారు ఇంకా ఇంకా ఖురాన్ ఖురాన్ కొట్టడానికి ఇల్లు తిరుగుతున్నారు. మరి వాళ్ళ మీద యాక్షన్ యాక్షన్ తీసుకున్నాం. మొట్ట కౌట్ మొబైల్స్ చెప్పాము. అక్కడ వరాలకంగా భలే తిరిగా. అదేనేం ఆల్రెడీ కొట్టారు కదా కూర్చున్న వాళ్ళ మీద యాక్షన్ తీసుకుని. 11 ఏళ్ళ కాకపోనేదా పాపని రేపు చేయాలని ప్రయత్నం చేసి ఆ పాప వాళ్ళు చేయి కొట్టి పారిపోయి ఒక రకంగా మళ్ళీ బాధితురాలి బంధువుల్ని తలలు పగలు కొట్టారు వాళ్ళ మీద కూడా యాక్షన్ లేదు అంటే వీళ్ళు ఎస్టీ వాళ్ళు ఎరుకల వాళ్ళు వీళ్ళకి ఎవరు దిక్కులు మరియు పది మందే ఉన్నారు అంటే జనబలాన్ని బట్టిస్తారండి అదే సెల్ఫోన్ సార్ అది కూడా మీరు ఉంటానికి వెళ్ళారు ఫ్యామిలీ ఒక ఫ్యామిలీ కూడా లేదండిలో ఉన్నారు సార్ తీసుకొచ్చారండి ఇప్పుడు వస్తున్నారు